సత్తెనపల్లి సంబరాల రాంబాబు గారిదేనా లేక ఇంకెవరిదేనా?
సత్తెనపల్లి ఎవరిదైనా కావచ్చు, సంబరాల రాంబాబు గారిది ఎందుకు కావాలి, ఎవరిదైనా కావచ్చు. ప్రస్తుతం నేను అక్కడ శాసనసభ్యుడిని,
అంటే ఈసారి కూడా శాసనసభ్యులు మీరే ఉంటారా లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికైనా ఛాన్స్ ఉంటుందా?
ప్రజలు నిర్ణయిస్తారు.
అలా కాదు, పార్టీ నుంచి సీటు మీకు ఇస్తున్నారా లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తున్నారా అని.
అది కూడా నేను చెప్పుకుంటే బాగోదు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్తారు.
ఇంతవరకు మీకు ఆ షూరిటీ లేదంటారా అక్కడ నుంచి మీరు పోటీ చేస్తున్నారా లేదా అనేది?
ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంతవరకు నేనేమి మాట్లాడకూడదు అనుకున్నాను.
ఎక్కడో చిన్న డౌట్ ఉంది కదా మీకు, ఇక్కడ నుంచి నేను పోటీ చేయనేమో అని.
నాకు ఇప్పుడు డౌట్ ఉండదు, అలా మీరు సందేహపడాల్సిన అవసరం కూడా లేదు.
అంతే సరే, వైసీపీని కాసేపు పక్కన పెడితే అసలు అంబటి రాంబాబు అంటే ఎవరు?
అంతే. అంబటి రాంబాబు అంటే is a politician. Congress పార్టీలో మొదటి శాసనసభ్యుడు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు చేసిన వాడిని, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన వాడిని. I'm a politician, రాజకీయవేత్తను, వ్యాపారస్తుని కాదు, సంపూర్ణమైన రాజకీయవేత్తను.
కాపు నేతగా చెప్పుకుంటుంటారు, నాలో కాపు కులం ఉంది, నేను కాపు నాయకుడిని అంటారు. కాపు నాయకుడా, ప్రజానాయకుడా, పొలిటికలా?
నేను బేసిక్గా పొలిటీషియన్ని. కాపు నాయకుడు అంటే నేను కాపు అయితే కాపు నాయకుడు అంటారు. ఇప్పుడు కాపు ఉద్యమం జరుగుతుంది అనుకోండి, మేము ఆ ఉద్యమంలో పాల్గొంటాం కాబట్టి కాపు నాయకుడు అంటే అనొచ్చు తప్ప కాపులకు మాత్రమే నాయకుడిని కాదు. నేను ప్రజానాయకుడిగా కావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తిని. ప్రజానాయకుడిని అయ్యానో కాదో ప్రజలు నిర్ణయిస్తారు, నిర్ణయించారు. ఒకసారి నేను శాసనసభ్యుడిగా ఎన్నిక అయ్యాను అంటే ప్రజలందరూ నన్ను యాక్సెప్ట్ చేసినట్టుగా నేను భావిస్తాను. ప్రజానాయకుడుగాను రాజకీయవేత్తగానే నేను భావిస్తూ ఉంటాను.